Welcome to A Star News Telugu channel. నేను మీ సంజీవ్. నేటి వార్తా ముఖ్యాంశాలు. షెడ్యూల్ కులాల వర్గీకరణపై ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి స్పష్టమైన ప్రకటన చేయాలని ఎమ్మార్పీఎస్ జాతీయ అధ్యక్షులు డాక్టర్ మున్నంగి నాగరాజు డిమాండ్ చేశారు. బుధవారం అనకాపల్లి జిల్లా సుంకరమెట్టలో గల ఎస్కే నైంటీ నైన్ హోటల్లో జరిగిన ఎమ్మార్పీఎస్ జిల్లా ముఖ్య కార్యకర్తల సమావేశంలో ఆయన మాట్లాడుతూ ప్రస్తుతం జరుగుతున్న పార్లమెంట్ సమావేశాల్లో ఎస్పీ వర్గీకరణ చట్టబద్ధం కోసం వైసీపీ ఎంపీలు కృషి చేయాలని విజ్ఞప్తి చేశారు.
జగన్మోహన్ రెడ్డి, అలాగే ప్రతిపక్ష నాయకుడిగా ఉండబడినటువంటి చంద్రబాబు నాయుడు వర్గీకరణ విషయంలో మౌనం వీడాలని చెప్పేసి ఎమ్మార్పీఎస్ జాతీయ కమిటీ తరఫున మేము ప్రధానంగా మేము డిమాండ్ చేస్తున్నాం. మరి ఈరోజు ప్రస్తుతం అధికారంలో ఉండబడినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఆయన గతంలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నప్పుడు కడపలో జరిగినటువంటి మొట్టమొదటి పార్టీ ప్లేనరీ సమావేశంలో వర్గీకరణకు అనుకూలంగా ఆనాడు తీర్మానం చేయడం జరిగింది. తర్వాత ఆయన కడప ఎంపీగా ఉన్నప్పుడు ఆనాడు యూపీఏ ప్రధానిగా ఉండబడినటువంటి పెద్దలు గౌరవనీయులు మన్మోహన్ సింగ్ గారికి కడప ఎంపీగా కూడా వర్గీకరణకు అనుకూలంగా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు లేఖ రాయడం జరిగింది. మరి ఇది నమ్మినటువంటి మాదిగ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ఏదైతే మాదిగల యొక్క చిరకాల ఆకాంక్ష వర్గీకరణ ఉందో ఈ వర్గీకరణ సమస్యకు పరిష్కారం చూపిస్తాడని చెప్పేసి నమ్మి మాదిగ ప్రజలు గత ఎన్నికల్లో దాదాపుగా అరవై మూడు శాతం ఓట్లేసినటువంటి ఏకైక కులం ఎవరన్నా ఉన్నారు అంటే అది మాదిగలు మాత్రమే అని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి జగన్మోహన్ రెడ్డి గారిని నమ్మి అధికారంలోకి తీసుకొచ్చినటువంటి మాదిగలను ఈ రోజు అధికారంలోకి వచ్చి దాదాపుగా జగన్మోహన్ రెడ్డి గారు దాదాపుగా ఐదేళ్ళు కావస్తుంది. మరి ఈ ఐదేళ్ల నుండి కూడా వర్గీకరణ విషయంలో ఒక మాట కూడా మాట్లాడకుండా మాదిగలను నమ్మించి మోసం చేసినటువంటి పార్టీ ఏదైనా ఉంది అంటే అది కేవలం వైసీపీ అధినేత అయినటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి జగన్మోహన్ రెడ్డి గారు మరి ఒకనాడు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మరి వర్గీకరణ అనేది న్యాయబద్ధమైన డిమాండ్ అని చెప్పేసి మీరే చెప్పారు కదా.
మరి మీరే కడప ఎంపీగా లేఖ ఇచ్చారు కదా, మరి మీ పార్టీ ప్లేనరీలో కూడా వర్గీకరణకు అనుకూలంగా మీరు తీర్మానాన్ని ప్రవేశపెట్టారు కదా, మరి ఆనాడు వర్గీకరణ అంశం న్యాయమైనప్పుడు ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత ఎట్లా అన్యాయం అవుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తున్నాను. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి మేము ఒకటే మేము హెచ్చరిక చేయదలుచుకున్నాం. ప్రస్తుతం జరుగుతున్నటువంటి ఈ పార్లమెంటు సమావేశాల్లో మీ వైసీపీ తరఫున మీ ఎంపీలు ఎవరైతే ఉన్నారో ఎంపీల చేత ఈరోజు మీరు కేంద్రంలోని బీజేపీ పార్టీకి వర్గీకరణ పట్ల చిత్తశుద్ధితోటి మీరు వ్యవహరించి వర్గీకరణకు చట్టబద్ధత కోసం జగన్మోహన్ రెడ్డి గారు కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మేము అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే మేము డిమాండ్ చేయదలుచుకున్నాం. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారికి మాదిగల పట్ల కానీ చిత్తశుద్ధి ఉంటే, మాదిగల పట్ల కానీ ప్రేమ కానీ ఉంటే మీరు వెను వెంటనే మీరు వెను వెంటనే అఖిలపక్ష బృందాన్ని మీరు ఢిల్లీకి తీసుకువెళ్ళి వర్గీకరణ చట్టబద్ధతకు మీరు కృషి చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, మీరు గతంలో ఈ ఐదేళ్ల కాలంలో ఎన్నో సమస్యల మీద, ఎన్నో ఆంధ్రప్రదేశ్లో ఉండబడినటువంటి సమస్యల మీద మీరు పదే పదే ఢిల్లీకి వెళ్ళి మీరు ప్రధాని నరేంద్ర మోడీ గారిని కలిసేసి ఎన్నో సమస్యలను మీరు పరిష్కరించుకున్నారు. మరి అలాంటిది మరి ఎన్నో సమస్యల మీద వెళ్ళినటువంటి మీరు, మరి ఆనాడు వర్గీకరణకు అనుకూలమని చెప్పినటువంటి మీరు ఈ రోజు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి ఏ ఒక్క రోజు కూడా కనీసం ప్రధాని నరేంద్ర మోడీ గారి ముందు మీరు ఒక్క రోజు కూడా వర్గీకరణ అంశాన్ని చెప్పకపోవడం అనేది మాదిగల పట్ల జగన్మోహన్ రెడ్డి గారు వివక్షత కనపరుస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అలాగే మరి ఈ రోజు ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఉండమన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, మరి ఒకనాడు చంద్రబాబు నాయుడు గారు వర్గీకరణకు అనుకూలంగా రెండు వేల నుంచి రెండు వేల నాలుగు వరకు మరి ఆయన ప్రభుత్వ హయాంలో ఆనాడు వర్గీకరణ చేయించినటువంటి చరిత్ర మరి ఆనాడు చంద్రబాబు నాయుడు గారికి ఉంది. మరి సుప్రీంకోర్టులో చిన్న సాంకేతిక లోపంతో వర్గీకరణ కొట్టివేసిన తర్వాత దాదాపుగా నేటికి వర్గీకరణ కొట్టేసి పంతొమ్మిదేళ్ళు అవుతుంది. మరి ఈ పంతొమ్మిదేళ్ల కాలం నుండి విద్యా ఉద్యోగ రంగాల్లో దాదాపుగా లక్ష ఉద్యోగాల వరకు మాదిగ ప్రజలు దూరం అయ్యారని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. మరి ఈ రోజు ప్రధాన ప్రతిపక్ష పార్టీగా ఉండమన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కూడా మరి వర్గీకరణ విషయంలో ఒక్క మాట కూడా మాట్లాడకుండా మరి ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఉండటం అంటే మాదిగలను, మాదిగ సమాజాన్ని నారా చంద్రబాబు నాయుడు గారు కూడా నమ్మించి మోసం చేస్తున్నారని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. మరి నారా చంద్రబాబు నాయుడు గారు, మరి ఒకనాడు మీరు పాదయాత్ర చేసే సందర్భంలో మరి ఆనాడు మీ పాదయాత్రకు మాదిగ ప్రజలందరూ కూడా అండగా ఉన్నట్టు అండగా ఉన్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. మరి ఆనాడు మీరు అధికారంలోకి వచ్చేదానికి ముందుగా మీరు స్పష్టంగా ఆనాడు ఒకటే చెప్పారు, నేను అధికారంలోకి వస్తే ఖచ్చితంగా వర్గీకరణ చేసి మాదిగల యొక్క రుణం తీర్చుకుంటాను, ఈ మాదిగ జాతికి పెద్ద మాదిగనవుతానని చెప్పేసి ఆనాడు చంద్రబాబు నాయుడు గారు పదే పదే దండోరా జెండా పట్టుకొని మా డప్పు కొట్టి మా చెప్పు కొట్టి ఆయన ఎన్నో సందర్భాల్లో కూడా ఆయన పాదయాత్రలో స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి ఈ రోజు అంత స్పష్టంగా చెప్పినటువంటి మీరు ఈ రోజు వర్గీకరణ విషయంలో అధికార పార్టీ మీద అఖిలపక్ష బృందాన్ని ఢిల్లీకి తీసుకువెళ్లాలన్నటువంటి అంశంలో మీరు ఒత్తిడి చేసే విషయంలో మీరు దాదాపుగా మీరు విఫలమయ్యారని చెప్పేసి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి మాదిగ ప్రజలకు మేము ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ఇటీవల కాలంలో పెద్దలు నరేంద్ర మోడీ గారు నవంబర్ పదకొండో తారీఖున హైదరాబాద్ కేంద్రంగా జరిగినటువంటి ఏదైతే మాదిగల విశ్వరూప మహాసభ ఉందో, ఈ మహాసభలో పెద్దలు నరేంద్ర మోడీ గారు వర్గీకరణకు అనుకూలంగా స్పష్టమైనటువంటి హామీని ఇవ్వడం జరిగింది. కాబట్టి ఇప్పుడు కూడా నరేంద్ర మోడీ గారు ఖచ్చితంగా ఆయన వర్గీకరణ చేస్తారన్నటువంటి విశ్వాసం అయితే మాత్రం మాదిగ ప్రజల్లో మాత్రం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. ఏ రాజకీయ పార్టీ అయితే ఆంధ్రప్రదేశ్లో మాదిగలను నమ్మించి మోసం చేయాలని చెప్పేసి చూస్తుందో ఆ రాజకీయ పార్టీలతోటి భవిష్యత్తులో తాడోపేడో తేల్చుకున్న దానిలో భాగంగానే ఫిబ్రవరి మాసంలో లక్షలాది మంది మాదిగ ప్రజలతోటి విజయవాడ కేంద్రంగా కురుక్షేత్ర మహాసభకు పిలుపునివ్వటం జరుగుతుందని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. అలాగే ఈరోజు కేంద్రంలో ప్రతిపక్ష పాత్రగా ఉండబడినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మాదిగలు నమ్మించి మోసం చేస్తుంది. మరి ఆనాడు రెండు వేల తొమ్మిదిలో కాంగ్రెస్ ప్రభుత్వం మరి ఆనాడు జస్టిస్ ఉషా మెహ్రా కమిషన్ అపాయింట్ చేసి ఉషా మెహ్రా యొక్క కమిషన్ రిపోర్టు ఆధారంగా వర్గీకరణ చేస్తామని చెప్పేసి ఆనాడు స్పష్టంగా కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పింది. మరి పదేళ్ల పాటు ఆనాడు మీరు పరిపాలించారు. మరి వర్గీకరణ విషయంలో ఉషా మెహ్రా కమిషన్ కూడా వర్గీకరణకు అనుకూలంగా ఆనాడు తమ రిపోర్టు సబ్మిట్ చేయడం జరిగింది. అయినా కానీ పదేళ్ల పాటు మీరు పరిపాలించి ఆనాడు మాదిగ సమాజాన్ని మోసం చేసినటువంటి పార్టీగా కాంగ్రెస్ పార్టీ నిలబడిందని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు చేసినటువంటి తప్పులను సరిదిద్దుకోవటానికి అది కాంగ్రెస్ పార్టీ అయినా కానీ, అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయినా కానీ, టీడీపీ పార్టీ అయినా కానీ, ఈ పార్టీలన్నీ కూడా ఒకనాడు వర్గీకరణకు అనుకూలం అని చెప్పేసి మీరే పదే పదే ఎన్నో సందర్భాలు చెప్పినటువంటి మీరు ఈ రోజు వర్గీకరణ విషయంలో ఒక మాట కూడా మాట్లాడకుండా మాదిగ ప్రజలను నమ్మించి మోసం చేస్తున్నటువంటి పార్టీలుగా, దోషులుగా ఈ రోజు మీరు నిలబడబోతున్నారని చెప్పి ఈ సందర్భంగా మేము తెలియజేస్తున్నాం. అందుకనే ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా నవంబరు ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా డిసెంబర్ పదిహేడవ తారీఖు నుంచి మండల స్థాయిలో మండల కమిటీలను పూర్తి చేసుకొని, అలాగే గ్రామ కమిటీలను పూర్తి చేసడానికి రానున్న ఎన్నికల్లో ఈ పార్టీలకు తగిన బుద్ధి చెప్పేదానికి మాదిగ ప్రజలను, మాదిగ పల్లెలను విప్లవ కేంద్రాలుగా మార్చేసి ఈ పాలక పార్టీ రాజకీయ పార్టీలతోటి తాడోపేడో తేల్చుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.